హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ ఉగాదికి నేనైతే అమ్మవారిని దర్శించుకోవడానికి మన పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట, సింహద్వారం అంటారు కదా. సో ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది అండి, పిచ్చ పిచ్చగా జనాలు. ఉగాది రోజు అందరూ వచ్చారు అమ్మవారిని దర్శించుకోవడానికి. చాలా అంటే చాలా క్యూ ఉందన్నమాట. సో మేము కూడా వచ్చేసామండి. కానీ ఈ అమ్మవారి గురించి చెప్పడానికి చాలా అంటే చాలా పెద్ద చరిత్రే ఉంది. రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట ఈ అమ్మవారికి. ఇది లోపలికి వెళ్తుంటే మనకి అమ్మవారి టెంపుల్ మనకు కనపడుతుంది కదా. ఇక్కడ ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడు అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు అన్నీ ఉన్నాయండి. అసలు టెంపుల్లో మనం అడుగు పెట్టగానే అదొక పాజిటివ్ వైబ్ అండి. అది నాకైతే పర్సనల్గా అనిపించిన ఫీలింగ్ ఏంటంటే, టెంపుల్లో అలా అడుగు పెట్టడం ఆలస్యం, అది అమ్మ ఒడిలోకి వెళ్ళిన ఫీలింగ్ అనేది నాకైతే అనిపించింది. అంత ఇదిగా అనిపించింది అనమాట. ఇది నేను సెకండ్ టైం రావటం అండి. అసలు యాక్చువల్లీ ఇన్ని రోజులు నేను హైదరాబాద్లో ఉండి ఈ టెంపుల్ని ఎందుకు ఇట్లా మిస్ అయ్యానా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అంత పాజిటివ్ వైబు, ఏదో ఆ అమ్మవారి దగ్గరికి నేను వెళ్ళిన ఆ ఫీలింగ్ వచ్చింది. అసలు ఈ టెంపుల్ని మామూలుగా ఈ టెంపుల్ అంత పెద్ద టెంపుల్ కాదండి. మనకి నైన్టీన్ నైన్టీన్ ఎయిట్లో అమ్మవారు వెలిసింది అని అంటారు. అది అప్పుడు చిన్న టెంపుల్ అనమాట. మనకి దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఈ టెంపుల్ని మళ్ళా రీమోడల్ చేసి ఈ టెంపుల్ని కట్టారండి. సో అసలు బోనాలకి చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట అమ్మవారి టెంపుల్. పెద్దమ్మ తల్లి అంటేనే తల్లులకి తల్లి అని అంటారు కదా, అందుకే పెద్దమ్మ తల్లి అంటారు, తల్లులకే తల్లి అన్నమాట. ఇది ప బయట ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ మనకి చెప్పులు ఇడవడానికి సో అటు సైడ్ మా స్ట్రైట్గా వెళ్ళి అక్కడ చెప్పులు ఇప్పేయాలన్నమాట. అక్కడ కూడా మనకి ఇప్పడానికి ఒక సెక్షన్ ఉంటుందండి. సో వాళ్ళు మనకి టోకెన్ ఇస్తారు, మనం అక్కడ ఇప్పేయటం అనమాట. మనం ఏదైనా ఒక కార్యం మొదలు పెట్టాలి అనుకుంటే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చి అమ్మవారికి ఒడి బియ్యం పోసి బోనం ఎత్తుకొని ముడుపు కట్టి చేస్తే కనుక ఖచ్చితంగా మనం అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ శుభమే జరుగుతుందండి. ఆ కార్యం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆ కార్యం అంతా శుభంగా అయిపోతుంది అనమాట. అంత గొప్ప తల్లి అండి పెద్దమ్మ తల్లి. మనకి చరిత్ర ఏం చెప్తుందంటే అండి, పూర్వకాలంలో పల్లెవాసులకి దగ్గరగా ఉండి గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉండేదంట ఈ పెద్దమ్మ తల్లి. ఇంకా మన హైదరాబాద్ సిటీ డెవలప్ అవటంతో సహజంగానే పల్లెవాసులు అదృశ్యమయ్యాయి. ఆ పెద్దమ్మ తల్లిగా I mean గ్రామ దేవతగా ఉన్న అమ్మవారు ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవటం జరుగుతుందన్నమాట. మెయిన్గా మనకి పెద్దమ్మ తల్లి టెంపుల్లో బోనాలు, బ్రహ్మోత్సవాలు, శరన్నవరాత్రులు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు, ఈ ఐదు ఉత్సవాలు చాలా అంటే చాలా ఘనంగా చేస్తారండి. ఆ ఉత్సవాల టైంలో అండి ఆలయం అయితే అమ్మవారి గుడి కొన్ని వేల మంది భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ పూజల కోసం వేలాదిగా చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి కూడా జనాలు వేలాదిగా తరలి వచ్చి పూజలు అందుకోవడానికి వస్తుంటారనమాట. చాలా అంటే చాలా ఫేమస్ అంటే ఫేమస్ టెంపుల్ మన పెద్దమ్మ తల్లి టెంపుల్ అండి. నాకు తెలిసిన వరకు పెద్దమ్మ తల్లి టెంపుల్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఏదైనా తప్పులు జరుగుంటే కనుక దయచేసి క్షమించండి, తప్పుగా అనుకోకండి. అండ్ ఉగాది రోజైతే చూసారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారంటే అమ్మవారి టెంపుల్ని. ఇక్కడ అయ్యవాళ్ళు చాలామంది వచ్చారండి. ప్రత్యేక పూజలు ఈరోజు జరుగుతాయి అనుకుంటా. సో చాలామంది అంటే చాలామంది వచ్చారు అక్కడ ఉన్న వాళ్ళు. సో టెంపుల్ చూడండి అసలు పూలతో ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇంకా ఇక్కడ ఏంటంటే ఫొటోస్ అండ్ వీడియోస్ తీయడానికి అలో లేదనమాట. ఫోన్స్ అయితే అలో ఉన్నాయి కానీ వీడియోస్ అయితే తీయొద్దు అని చెప్పారు. నాకు తెలియక తీసాను అనమాట. అందుకే అమ్మవారిని నేను సరిగా మీకు చూపించలేకపోతున్నాను. సో పై పైన తీసాను అనమాట టెంపుల్ని. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి బయటికి వెళ్ళడానికి దారి ఉంటుంది అనమాట. సో అటు సైడ్ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అక్కడ వెళ్ళినప్పుడే ఈ సింహం మీద అమ్మవారు ఉగ్ర రూపంతో కూర్చున్నట్టు ఉంటుందన్నమాట. సో ఇటు సైడ్ ఏంటంటే మనం బయటికి వెళ్ళిపోవడానికి దారి అనమాట. సో రిబ్బుగాడు అస్సలు చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాడండి టెంపుల్లో. అసలు అంత ఎండకి నేను ఇంకా దానికి వాడికి పట్టు పని చేశాను అనమాట. ఎంత చికాకు చేస్తాడో అనిపించింది. సో ఇక్కడైతే మనకి పులిహోర, లడ్డు, వడ, కంకణం, అభిషేకం లడ్డు ఉన్నాయన్నమాట. అన్నీ ట్వంటీ ట్వంటీ రూపీస్ అనమాట. అభిషేకం లడ్డు ఒక్కటే మనకి ఎక్స్ట్రా ఉంటుందండి, అది వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుందన్నమాట. సో అక్కడ ఆ ఎదురుగా ఉండే ఆ స్టెప్స్ దగ్గర కూర్చొని ఇంకా ప్రసాదాలు తెచ్చుకొని తింటారనమాట. అక్కడని కాదు, ఇంకా అక్కడ ఉన్న ప్లేస్ మొత్తం ఎక్కడ ఎవరికి ఎలా దొరికితే అక్కడ కూర్చుంటున్నారండి. ఎందుకంటే ఆ క్రౌడ్ అలా ఉంది. అండ్ ఆఫ్టర్నూన్ టైం అయిపోయేసరికి చాలామంది ఇంకా ఎక్కడ కూర్చోవడానికి ప్లేస్ ఉండదు కాబట్టి మోస్ట్లీ కింద కూడా కూర్చున్నారనమాట. టెంపుల్ కాబట్టి ఎక్కడైనా కూర్చోవచ్చండి. సో కొంతమంది అయితే అలో చేయలేదు కింద కూర్చోవడానికి, అక్కడ సైడ్కి వెళ్ళండి, ఎందుకంటే వచ్చిపోయే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది, I mean దారి దారి ఉండదు అని. సో స్టెప్స్ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఇక్కడ రిబ్బుగాడైతే ఒక పని చేశాడు. సో వాడంతట వాడే మెట్లు ఎక్కాడు అనమాట. అక్కడ పైన వాళ్ళు కూర్చున్నారు చూడండి మాకు ఆపోజిట్లో, వాళ్ళు ప్రసాదాలు తెచ్చుకొని తింటుంటే వీడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. సో వాడేంటంటే ప్రసాదాల కోసమే వచ్చాడేమో అని చెప్పి వాళ్ళు ఒక పులిహోర పొట్లం తీసుకొచ్చి మన రిబ్బుకి ఇచ్చారనమాట. సో ఇదేంటంటే ప్రసాదాలు తీసుకునే ప్లేస్ అనమాట. సో ఇక్కడ క్యూలో వెళ్ళి మనం ప్రసాదాలు తీసుకోవాలండి. సో శివ పులిహోర, లడ్డు అవి తీసుకొని వచ్చారు. మనం ఎంత బాక్స్లో తీసుకొని వచ్చుకున్నా అంటే నేను పిల్లల కోసం ఏంటంటే ఆల్రెడీ బయట ఫుడ్ ఎందుకు అని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పులిహోర అండ్ పెరుగన్నం పట్టుకొని వచ్చాను. బట్ రిబ్బుగాడికి ఆల్రెడీ వాళ్ళు పులిహోర పొట్టలో ఇచ్చారు కాబట్టి వాడికి ఆకలి అయినట్టుంది, టక్కని తీసేసుకున్నాడు అనమాట వాళ్ళు ఇవ్వటం ఆలస్యం. సో వాడికి నేను అమ్మవారి పులిహోర అయితే తినిపిస్తున్నాను, ఎంత ముద్దుగా తింటున్నాడో. ఇంకా సాత్విక్ కూడా ప్రసాదం తింటున్నాడు అండి. సో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు రిబ్బుగాడు అయితే గుళ్ళో. నన్ను చాలా ప్రశాంతంగా ఉంచాడనమాట. కొంచెం చికాకు చేస్తాడేమో ఎండలో అని భయపడ్డా కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకున్నాడండి.
సో రిబ్బు అయితే ఒక్క చోట ఉండట్లేదండి, టెంపుల్ మొత్తం వాడి ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నాడు అనమాట. కానీ ఎండ అయితే ఫుల్ ఉండేసరికి వాడికి చెప్పులు లేవు కదా, భలే కాలిపోతున్నాయి అనమాట కాళ్ళు. కానీ వాడైతే అస్సలు ఊరుకోవట్లే, ఒక చోట కూర్చోవడానికి. వాడిని ఎత్తుకుంటుంటే కూడా ఊరుకోవట్లేదండి. సో వాడు కింద నడవాలి కింద నడవాలని చెప్పి పరిగెడుతూ ఉన్నాడు అనమాట. పాపం బండలు ఒక చోట అయితే ఫుల్ కాలినాయి, చాలాసేపు ఏడ్చాడండి. సో ఫైనల్గా ఒక నీడ ప్లేస్కి అయితే వచ్చాము. వచ్చి ఇక శివ ఎత్తుకున్నాడు అనమాట. సో అటు సైడు బో అంటే పిల్లలకి ఏమన్నా తినిపించడానికి అటు సైడు సత్రం అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ మనం కూర్చొని తినొచ్చు. అండ్ ఇక్కడ మొక్కు మొక్కుకుంటారు కదండి, అంటే బోనం ఎత్తుకొని ఆటలను కోసుకుంటారు, బోనం ఎత్తుకొని కోడిని కోసుకోవటం అవి చేసుకొని అక్కడే గుళ్ళు మనకి అవైలబుల్ అనమాట. వంటలు వండుకొని అమ్మవారికి నైవేద్యం ఇచ్చేసి అక్కడే భోజనం చేయొచ్చు అనమాట. సో నేను మీకు చూపిస్తాను, నేను అటు సైడే వెళ్తున్నాను అనమాట. సో అక్కడ కూర్చొని పిల్లలకి కొంచెం తినిపించుకొని ఇంక ఇంటికి వెళ్దాము అన్న ఉద్దేశంతో అటు వెళ్తున్నాను. అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, ఒక ఆమె బోనం ఎత్తుకొని వస్తున్నారు. సో బోనం అను కోడిని కోసుకుంటున్నారు అనమాట. అక్కడ మన కొబ్బరికాయలు కొట్టేసి బోనం ఎత్తుకొని అమ్మవారికి బోనం చూపించుకొని మనం కోడిని కోస్తారనమాట. ఎంత బాగా ఉందంటే అండి, నిజం చెప్తున్నాను, అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకైతే కనుక ఆ తల్లి ఎప్పటికీ అన్యాయం చేయదు. సో నేను చాలా అంటే చాలా ఇదిగా పెద్దమ్మ తల్లిని అయితే నమ్ముకుతానన్నమాట. సో అక్కడ సత్రం ఉంటుంది కదా, సో అటు వెళ్ళి కూర్చొని మనం తిందాము అని అంటున్నాడు శివ. ఫస్ట్ రిబ్బుకి సాత్విక్కి తినిపియాలన్నమాట, వాళ్ళు ఏది తినలేదు, మళ్ళీ ఆకలి అని ఏడుస్తారని. సో ఇదిగోండి శ్రీమతి పావని వసతి గృహము అన్నమాట. I mean ఇంకా బయట కట్టెలు తెచ్చుకొని అక్కడ మన కట్టెలు కూడా అవైలబులే ఉంటాయి అన్నమాట. కట్టెలు, గిన్నెలు, చైర్స్ అన్నీ మనకి అక్కడ రెంట్కి ఇచ్చేస్తారండి. సో కట్టెలు పొయ్యి పెట్టేసుకొని మనకి మనం ఇంటి నుంచి గిన్నెలు అవి తెచ్చుకుంటాం కదా. సో కోడిని కో కోసుకొని వండుకునే వాళ్ళు కోడిని, లేకపోతే యాటం కోసుకునే వాళ్ళు యాటం కోసుకొని రిలేటివ్స్ని పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటారనమాట. అమ్మవారికి నైవేద్యం ఇచ్చిన తర్వాత ఇంకా భోజనాలు పెట్టుకొని అక్కడే తినేసి వెళ్తారండి. అంత పెద్ద ఫేమస్ టెంపుల్ అన్నమాట ఇది. మనకి వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయన్నమాట. ఏ రకంగా కూడా ఇక్కడ టెంపుల్లో మనకి చిన్న ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి సత్రము. చాలా అంటే చాలా నచ్చిందనమాట. సో ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. రూమ్స్ లాగా డివైడ్ చేసి ఇచ్చారండి. సో మేమైతే ఒక చెట్టు కింద, వేప చెట్టు కింద హాయిగా ఒక ప్లేస్ చూసుకొని పిల్లల్ని కూర్చోబెట్టుకొని హా వాళ్ళకి హ్యాపీగా తినిపించానమాట. సో ఇంకా అసలు వెళ్ళాలి అన్న ఫీలింగ్ అనేది రావట్లేదండి. సో శివ ఏమో మంచి ప్లేస్ దొరికింది, ఇంకా కూర్చొని తిందాము, పిల్లలకైతే పెట్టుకుందాం అని అనుకున్నాం. చూసారు కదా అక్కడ చాలామంది మొక్కులు తీర్చుకుంటున్నారనమాట. ఫైనల్లీ సెటిల్ అయిపోయాం అనమాట. మంచి చెట్టు కింద హాయిగా అనిపిస్తుంది అనమాట కూర్చుంటే. ఎండ కూడా అలానే ఉందనుకోండి, అంటే I mean అక్కడ వంటలు చేస్తున్నారు కదా, ఆ శాఖ కొంచెం తగులుతుంది, బట్ అయినా కానీ చాలా ప్రశాంతంగా ఉంది. సాత్విక్ గారిని పులిహోర తినరా అంటే ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. సో హ్యాపీగా తినేసి మేము మళ్ళా ఒకసారి టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారిని ఇంకొకసారి చూడాలనిపిస్తుంది అనిపించింది నాకు ఎందుకో. సో శివాని అడిగా, శివ మళ్ళీ వెళ్దాం ఇంకొకసారి అమ్మవారిని చూసేసి వద్దాము అని అంటే సరే అని మళ్ళీ మేము వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళామన్నమాట.
సో బయటకి ఎగ్జిట్ ఒకటి ఉంటుంది కదా, సో ఆ ఎగ్జిట్లోంచి లోపలికి వెళ్ళి ఇంకొకసారి అమ్మవారిని దర్శించుకున్నాం. ఈసారి అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా, I mean కొంచెం క్రౌడ్ తగ్గిపోయిందండి. సో హ్యాపీగా అమ్మవారిని ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు నించొని మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకున్నాను అనమాట. అంత ప్రశాంతంగా అనిపించింది. మామూలుగా ఒకసారి మనం గుడికి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకొని ఇంకా ఎగ్జిట్ అయిపోయిన తర్వాత మళ్ళా రివర్స్ ఇంకొకసారి మళ్ళా లోపలికి రావటం చాలా రేర్ అండి. నాకు తెలిసి మేబీ మళ్ళీ అమ్మవారు పిలిచిందేమో ఇంకొకసారి నన్ను మళ్ళీ వచ్చి కలిసి వెళ్ళిపో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో మళ్ళా రివర్స్ వచ్చి నేను, సాత్విక్, రిబ్బు, శివ అందరం ఒకసారి మళ్ళీ అమ్మవారిని చూసి మనస్ఫూర్తిగా చూసుకొని దండం పెట్టుకొని, సాత్విక్ కూడా దండం పెట్టుకొని ఇంకా మళ్ళీ బయటకు వచ్చాం అనమాట. సో రిబ్బుగాడు ఇక్కడైతే దాగుడు మూతలు ఆటలు ఆడుతున్నాడండి. సో వాడికి చాలా అంటే చాలా దేవుడు భక్తి చాలా ఉంది. సాత్వికే అంటే సాత్విక్ కన్నా ఎక్కువ దైవభక్తి అనమాట రిబ్బుకి. ఈ ఏజ్లోన అది ఎవ్వరు నేర్పించింది కూడా కాదు, వాడు వెంటనే దేవుణ్ణి చూడగానే చేతులెత్తి మొక్కటం వాడికి సహజంగా వచ్చేసిందనమాట. మేబీ ఆ దేవుడి దయ అనుకుంటున్నా. సో ఇక్కడ మనకి అమ్మవారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మనం ఏదైనా మనస్ఫూర్తిగా కోరికలు కోరుకొని రూపాయి బిళ్ళని నిలబెడితే కనుక, అది నించుంటే కనుక మన కోరికలు తీరుతాయని ఇక్కడ ఉన్న జనాల నమ్మకం, భక్తుల నమ్మకం అన్నమాట. సో నేను కూడా ఆ ధ్వజస్తంభానికి దండం పెట్టుకొని అమ్మవారిని దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా నా మనసులో ఉన్న కోరికలు అయితే కోరుకున్నాను అనమాట. కోరుకొని అక్కడ రూపాయి కాయిన్ అయితే నించోబెట్టానండి. అది మేబీ అమ్మవారు నా కోరికలు తీర్చడానికి రెడీగా ఉన్నదేమో. నేను కోరుకున్న కోరికకి ఆ రూపాయి కాయిన్ అయితే నిలబడిందండి. సాత్విక్ కూడా వాడు మొక్కుకొని ఫస్ట్ అయితే వాడి కాయిన్ నిలబడలేదు. తర్వాత మమ్మీ నా కాయిన్ నిలబడట్లేదంటే, నాన్న మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కోరుకో ఖచ్చితంగా నిలబడుతుంది నాన్న అంటే వెంటనే వాడి కాయిన్ కూడా నిలబడిందనమాట. సో ఇంకా శివాదైతే అలా దండం పెట్టుకొని అలా నించోబెట్టాడు, కాయిన్ నిలబడిందనమాట. సో మేబీ అమ్మవారి దయ మా కుటుంబం మీద ఉందని నేను అనుకుంటున్నాను. సో అందరికీ మంచి మంచిగా ఉండాలి, అందరికీ మంచి జరగాలండి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
బోనాలు తీసుకొని వస్తారు కదండి, ఇక్కడ బోనాలు మనం సమర్పించుకోవాలన్నమాట ఈ టెంపుల్లో. ఇక్కడ ఫోటో తీస్తా అని చెప్పి శివ వీడియో తీస్తున్నాడు. నాకు తెలియక నేను ఫోటోకి పోజులు ఇచ్చేస్తున్నాను అనమాట. రిబ్బుగాడైతే ఒక్క క్షణం కూడా నిలబడట్లేదండి. వాడు టెంపుల్ మొత్తం వాడి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు అనమాట. సో ఇంకా దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళడానికి బయటకైతే వచ్చేసామండి. సో చాలా అంటే చాలా బాగా దర్శనం అయిపోయిందనమాట. సో చెప్పులు వేసుకోవడానికి ఆ చెప్పుల సెక్షన్ బయట ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి చెప్పులు తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాం అనమాట. అదనమాట మా పెద్దమ్మ తల్లి దర్శనం అలా జరిగింది ఈ ఉగాదికి. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and me support నాకు చాలా అంటే చాలా అవసరం అండి. ఇక్కడ ఆవులు గోమాతలు ఉంటాయన్నమాట. మనం కనుక ఆ గోమాతలకి గడ్డి మేతగా వేయొచ్చండి. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్, అస్సలు బయటికి రావాలి అనిపించలేదన్నమాట. సో అదనమాట నా వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోవద్దండి. మరొక్కసారి అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. సో ఇక్కడ ఇంకా బయట రెండు స్టాల్స్ కూడా ఉంటాయి. I mean stalls కాదు, సారీ, షాప్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ మనకు వాటర్ బాటిల్స్, అమ్మవారి దండలు, తాళ్ళు, మెల్ల పూసల దండలు అలాంటివి అమ్ముతూ ఉంటారనమాట. సో బయటికి అయితే వచ్చేసాం, ఇంటికి వెళ్తున్నాం. Thank you, bye bye. Please subscribe my channel.